హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కూలర్ అయితే తయారు చేస్తున్నా. ఇది రౌండ్ షేప్లో కట్ చేసుకొని దీనికి పెట్టాలి ఫ్రెండ్స్. ఇంకా పుల్ల పెట్టడానికి రంధ్రాలు రెండు చేసుకొని పుల్ల పెట్టుకోవాలా. దానికి మళ్ళీ ప్లాస్టర్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పక్కలకి రెండు సైడ్లు అయితే ప్లాస్టర్ పెట్టుకోవాలా. చూడండి ఫ్రెండ్స్ ఎలా పెడుతున్నానో జాగ్రత్తగా చూడండి.
ఇంట్లో చిన్న పిల్లలకు పనికి వస్తుంది కూలర్.
ఇప్పుడైతే మళ్ళీ అవును ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొక సైడ్ అయితే ప్లాస్టర్ పెడుతున్నాను ఫ్రెండ్స్, చూడండి.
మీకు కావాలితే గమ్ము కూడా పెట్టుకోండి. ప్లాస్టర్ పెట్టుకోండి.
నాకు గమ్ లేకుండా అయితే ప్లాస్టర్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే దాన్ని లోపటి ఇట్లా పెట్టి దానికి ప్లాస్టర్ చుట్టాలా. అది ఎంత సైజులో వస్తుందో చూడాలి ఫ్రెండ్స్. ప్లగ్ అయితే ప్లగ్ అయితే దానికి పెట్టాలి కానీ ఫ్రెండ్స్, నేనైతే ముందే దానికి అటు సైడ్ నుంచి పెట్టక ఇట్లా నుంచి పెడుతున్నా. రెడ్ వైర్ ఇటు సైడ్ పెట్టాలి, ఆ వైర్ అటు సైడ్.
ఆ వైర్ని దానికి పెట్టుకోవాలి, తర్వాత అందులో పెట్టుకోవాలి.
ఫ్రెండ్స్ దీనికి వైర్ అయితే పెట్టేసి ఇక్కడ పెట్టాలి కానీ ఫ్రెండ్స్, నేనైతే మర్చిపోయినా, వెనకకి పెట్టడానికి మర్చిపోయినా ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు పెడుతున్నా. తర్వాత లోపలికి ఇగ్గుకొని తర్వాత మోటార్కి అయితే ఈ వైర్లు అయితే ఫిట్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి.
ఇందులో అది ఫిట్ చేసుకున్నాడు మోటారు. మోటార్ ఫిట్ చేసుకొని దాంట్లో మంచిగా అతక పెట్టుకోవాలి.
ప్లాస్టర్ పెట్టుకో ప్లాస్టర్ పెట్టి అతక పెట్టుకోవాలా ఫ్రెండ్స్.
ప్లాస్టర్ పెట్టన్న అతక పెట్టుకోర్రి, లేకపోతే గమ్ము పెట్టి అతక పెట్టుకోర్రి.
గమ్ముతోనే తతికింది ఫ్రెండ్స్, గుర్తుంచుకోర్రి.
మళ్ళీ ఒక అట్ట కట్ చేసి దానికి పుల్లలు పెడుతున్నాడు ఫ్రెండ్స్. అది ఫ్యాన్ లాగా కనబడుతుంది. రియల్ ఫ్యాన్కి అవి ప్లాస్టిక్ పుల్లలు ఉంటాయి కదా, మేము కట్టె పుల్లలు పెట్టుకుంటాం. ఇలా సెట్టింగ్ చేసుకున్నాము. ఇప్పుడు కనెక్షన్ ఇస్తాడు, ఫ్యాన్ తిరుగుద్ది. చూడండి ఫ్రెండ్స్, బ్యాటరీ తీసుకుంటే సరిపోద్ది, ఫ్యాన్ తిరుగుతుంది.
మీరు కూడా తయారు చేసుకోండి.
దానికి కనెక్షన్ ఇస్తాడు చూడండి మావాడు. తన పేరు Vinni. చూడండి ఫ్రెండ్స్, ఫ్యాన్ తిరుగుతుంది. మీరు కూడా తయారు చేసుకోండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు తర్వాత ఫస్ట్ తయారు చేసుకున్నాం కదా ఆ అట్టని దానికి సెట్ చేశాడు. ఇప్పుడు కూలర్ రెడీ అయింది.